హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా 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 బాగున్నాను. గోధుమ పిండితో బాదుష చేశానండి. ఎంత బాగా వచ్చాయంటే మాటల్లో చెప్పలేము. నేను చేశాను కాబట్టి ఇంతలా పొగుడుతున్నాను అని కాదు, కానీ నిజంగా ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే చాలా అద్భుతంగా వచ్చాయండి. ఫస్ట్ అయితే ఒక బాణలో కాస్త బటర్ వేసుకొని అది కరిగిన తర్వాత ఒక కప్పుతో నేను గోధుమ పిండి తీసుకొని, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కాస్త రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఆ ఏదైతే ఉండలు ఉండలుగా ఉందో దాన్నంతా ఈవెన్గా కలుపుకోవాలి. కాస్త సోడా వేసుకుంటున్నాను నేను. అండ్ దాంతో పాటుగా కాస్త ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా బాగా కలిసే విధంగా చేత్తో బాగా విప్పుకుంటూ కలిపేసుకోవాలి, మొత్తం పట్టే విధంగా. బాగా కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలు వేస్తున్నాను నేను ఇక్కడ. ఇది ఆప్షనలేనండి. ఒకవేళ పాలు కనుక వేస్తే మనకి గులాబ్ జామ్ ఏదైతే ఫ్లేవర్లో ఉంటుందో ఆ ఫ్లేవర్ వస్తుందండి. అచ్చంగా నీళ్లు కలుపుకొని కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ పాలు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోయేలా ఉంటాయని చెప్పి నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. పిండిని బాగా కలుపుకోవాలండి. మామూలుగా మనం చపాతీ పిండిలా కాకుండా కొంచెం ఎక్కువసేపు కలుపుకుంటే ఆ బాదుషాలు అనేవి నూనెలో వేయగానే కొంచెం పైకి ఎక్కువగా ఉబ్బినట్లుగా వస్తాయి. బాగా కలిపిన తర్వాత ఇలా ఒక ముద్దలా చేసేసి ఆ ముద్దలో నుంచి చిన్న చిన్న ముద్దలు తీసి ఇలా బాదుషాల్లో ఒత్తేసుకుంటున్నాను. చూడండి, శాంపుల్కి ఒకటి చూపిస్తాను ఎలా ఒత్తుకుంటున్నాను అని చెప్పి. ఇదిగో అంతే అయిపోయింది. మొత్తం ఇలాగే ఒత్తేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ పాకం కోసం అని చెప్పి వాటర్ మరగబెట్టుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత షుగర్ అందులో యాడ్ చేసేసుకోవాలి. షుగర్ అంతా కలిసే వరకు గంటతో కలుపుకున్న తర్వాత అలా వదిలేసేయాలి. ఎంతవరకు అంటే ఆ షుగర్ వాటర్ అనేది కొంచెం చిక్కబడే వరకు అలా వదిలేసేయాలి. 10 నిమిషాల తర్వాత చూడండి ఎలా అయిందో. ఇలా షుగర్ అనేది కొంచెం చిక్కపడి అత్తుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఆలోపు ఇక్కడ ఆయిల్ కాగిపోయింది. ఎంత కాగాలంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త కాగిన తర్వాత అందులో ఈ బాదుషాలని వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా మెరిగితే వెంటనే వేయగానే పైకి తేలుతూ ఉంటాయి అండ్ అవి ఉడకవు. ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే అందులో వేసినప్పుడు కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది వేడెక్కుతూ ఉంటే పైకి వస్తూ ఇలా తేలుతూ ఉంటాయి. అప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక ఫ్రై చేసేసుకోవడమే. అవి పైకి తేలే వరకు సిమ్ములోనే ఉడికించుకోవాలి. ఎప్పుడైతే అవి బాగా ఉడికిపోతాయో పైకి తేలుతాయి. పైకి తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 5 మినిట్స్ తిరగలా మలుపుకొని కాల్చుకోవాలి.
5 మినిట్స్ మరగలేసుకొని కాల్చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, ఎందుకంటే రెండు వైపులా ఈవెన్గా కాలాలి కాబట్టి అలా కాల్చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి, ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మీకు ఇక్కడ శాంపుల్ కోసం మాత్రమే ఒక్క బాద్షాని తీసి చూపిస్తున్నాను. ఆ కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇక నేనేం చేస్తున్నా అంటే వన్ బై వన్ తీసేసి షుగర్ పాకంలో వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ తీసి అందులో వేసుకున్న తర్వాత కాస్త ఒక 5 మినిట్స్ తర్వాత అలాగే ఉంచేసేయాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ చల్లబడిన తర్వాత ఇక మిగతాయి కూడా రెండో వాయి కూడా వేసేసుకుంటున్నాను. మెయిన్ ట్రిక్ ఏంటంటే బాద్షాలు వేడిగా ఉన్నప్పుడే వేడి షుగర్ పాకంలో వేసేసుకోవాలి. ఒకవేళ షుగర్ పాకం చల్లనట్టు కనిపిస్తే అప్పటికప్పుడే ఒక 5 మినిట్స్ వెయిట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ అసలు ఎమ్మి ఎమ్మిగా అందులో బటర్ వేశాను అండ్ మిల్క్ కూడా యాడ్ చేశాను కాబట్టి ఎంత బాగున్నాయండి అసలు టేస్ట్ అయితే. స్వీట్ షాప్లో కంటే కూడా నాకు ఇవే బాగా అనిపించాయి. ఎందుకంటే మేబీ అక్కడ పాలు యూజ్ చేయకపోవచ్చు, నేను ఇక్కడ పాలు యూజ్ చేశాను కాబట్టి 1 అవర్ కూడా ఉంచలేదండి మా పిల్లలు. ట్రస్ట్ మీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి.